సందీప్ రెడ్డి వంగాని బాలీవుడ్లో ఒక section of media, critics and కొంతమంది సెలబ్రిటీస్ తొక్కేసే ప్రయత్నాలు చేస్తున్నారా? ఎస్, అవునని అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా సందీప్ రెడ్డి వంగా యానిమల్ అనే మూవీ తీశారు. ఎస్, యానిమల్ మూవీ కొంతమందికి నచ్చుండొచ్చు, కొంతమందికి నచ్చుండకపోవచ్చు. అయితే చాలామంది బాలీవుడ్లో ఆ మూవీపై కంప్లైంట్స్ చేస్తున్నారు. లైక్ ఎలా అంటే ఆ సినిమాలో మహిళల్ని కించపరిచారని, ఆ సినిమాలో సొసైటీకి ఉపయోగపడని అంశాలు చాలా ఉన్నాయని, ఆ సినిమా చూసి సొసైటీ చెడిపోయే ప్రమాదం ఉందని చెప్పి అమీర్ ఖాన్ మాజీ భార్య kiran rao, అలానే ప్రముఖ యాక్టర్ ఫర్హాన్ అఖ్తర్ వాళ్ళ ఫాదర్ javed akthar, ఆయన ప్రముఖ రచయిత, ఆయన కూడా యానిమల్ మూవీపై పెదవి విరిచారు. అయితే వీటిపై సందీప్ రెడ్డి వంగా ఘాటుగానే రెస్పాండ్ అయ్యారు. javed akthar గారు ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయికి చెప్పుకోవాలని, ఎందుకంటే ఆయన మీర్జాపూర్ లాంటి ఒక బోల్డ్, ఒక దరిద్రపు కొట్టు వెబ్ సిరీస్ రిలీజ్ చేసి తెలుగులో డబ్బింగ్ చేసి వెళ్ళారని, అది చూస్తే తనకు వాంతులు అయ్యాయని చెప్పి సందీప్ రెడ్డి వంగా తనదైన స్టైల్లో ఒక కామెంట్ చేశారు. అలానే kiran rao పై కూడా గతంలో అమీర్ ఖాన్ చేసిన సినిమాలు మీరు చూడలేదా, దిల్ అనే మూవీలో ఆయన మాధురి దీక్షిత్తో ఒక పాటలో మహిళల్ని కించపరిచే విధంగా ఆయన యాక్ట్ చేయలేదని చెప్పి kiran rao కూడా గట్టిగా రిటార్ట్ ఇచ్చారు సందీప్ రెడ్డి వంగా. అయితే సందీప్ రెడ్డి వంగాపై ఎందుకు ఈ టార్గెట్, ఎందుకు ఇంత టార్గెట్ చేస్తారు? దానికి కారణం ఏంటంటే సందీప్ రెడ్డి వంగా రీసెంట్గా బాలీవుడ్లో ఒక క్రిటిక్స్ని, లైక్ అనుపమ చోప్రా లాంటి క్రిటిక్స్ని, వాళ్ళకి సినిమాల గురించి అసలు ఏమాత్రం అవగాహన లేదని, సినిమాల గురించి మినిమం నాలెడ్జ్ లేకుండా రివ్యూస్ ఇస్తారని, వాళ్ళకి సౌండ్ డిజైన్ అంటే ఏంటో తెలియదు, సినిమాటోగ్రఫీ అంటే ఏంటో తెలియదు, అయినా కానీ రివ్యూస్ ఇస్తున్నారని చెప్పి వాళ్ళని ఫుల్ బ్యాషింగ్ అవుట్ చేశాడు ఒక ఇంటర్వ్యూలో. దాని తర్వాత నుంచే సందీప్ రెడ్డి వంగాపై బాలీవుడ్లో చాలా వరకు విష ప్రచారం, చాలా వరకు టార్గెట్ చేయడం జరుగుతుంది. ఎస్, సందీప్ రెడ్డి వంగా మన తెలుగు డైరెక్టర్, వరంగల్ నుంచి వచ్చిన అబ్బాయి, అతను పాన్ ఇండియా వైడ్గా సక్సెస్ అయ్యాడంటే మనందరికీ చాలా గర్వకారణం. అలాంటి డైరెక్టర్ ఫ్యూచర్లో ప్రభాస్తో తీస్తున్నాడు, allu arjun తో తీస్తున్నాడు, చిరంజీవి గారితో కూడా సినిమా తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో అంత పెద్ద డైరెక్టర్, ఇంకా ముందు ముందు ఎంతో కెరీర్ ఉన్న డైరెక్టర్ని ఇప్పటి నుంచే అంత డిమోరల్ చేయడం అవసరమా? ఇంకా తొక్కేసే ప్రయత్నాలు, ఇంకా తను మంచి సినిమాలు తీయట్లేదు అని చెప్పి తను పదే పదే టార్గెట్ చేయడం అవసరమా? వీలైతే సపోర్ట్ చేయొచ్చు కదా బాలీవుడ్. Sandeep Reddy Vanga future lineup చూసుకుంటే ఖచ్చితంగా బాలీవుడ్నే కాదు పాన్ ఇండియా వైడ్గా అన్ని వుడ్స్ని కూడా కలిపి తొక్కుతాడని చెప్పి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభాస్తో తీసే స్పిరిట్ కావచ్చు, allu arjunతో తీసే వేరే సినిమా కావచ్చు, చిరంజీవి గారితో, ఇవన్నీ కూడా పాన్ ఇండియా వైడ్గా వచ్చే చిత్రాలు. సో ఓవరాల్గా యానిమల్ మూవీతోనే 900 crores పెట్టాడంటే సందీప్ రెడ్డి వంగా మూడో చిత్రంతో ఫ్యూచర్లో ఎలాంటి కలెక్షన్స్ పెడతాడో మీ ఊహకే వదిలేస్తాను. అండ్ బాలీవుడ్లో ఈ మధ్య అంత చెప్పుకోదగ్గ చిత్రాలు అయితే ఏం రావట్లేదు. గతంలో బాలీవుడ్ స్టాండర్డ్స్ కూడా పడిపోయాయి, బాయ్కాట్ బాలీవుడ్ అనే క్యాంపెయిన్స్ కూడా అక్కడ జరిగాయి. సో బాలీవుడ్ని రివైవ్ చేసింది మన తెలుగు డైరెక్టర్స్, ట్రిపుల్ ఆర్తో ఎస్ఎస్ రాజమౌళి, అలానే ఇప్పుడు యానిమల్తో సందీప్ రెడ్డి వంగ. మన డైరెక్టర్స్ని వాళ్ళు నెత్తిన పెట్టుకోవాల్సింది పోయి అనవసరంగా టార్గెట్ చేస్తున్నారనే అభిప్రాయం మన తెలుగు నెటిజన్స్ నుంచి వ్యక్తమవుతోంది. మీరేమనుకుంటున్నారు ఈ కాంట్రవర్సీపై? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.